హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. వెంకటాయపాలెం అడవుల్లో వజ్రాల వేట అయితే కొనసాగుతుందన్నమాట. ఎలాంటి వజ్రాల వేట అంటే ఇది ఆషామాషా వజ్రాల వేట కాదు, వజ్రాల గనులకు సంబంధించిన ప్రాంతాలు అన్నమాట ఇవన్నీ కూడా. ఈ అడవిలో జంతువులు ఏవేవో సౌండ్స్ వస్తున్నాయి, ఏవేవో జంతువులు అరుస్తున్నాయి. చాలా జాగ్రత్తగా అయితే ఉండాలి. చూద్దాం, ఈ అడవుల్లో ఎక్కడ చూసినా గుంతలు గుంతలుగా బాయిలు బాయిలుగా కనపడుతుంది. ఎలాంటి స్టోన్స్ అయితే దొరుకుతాయో చూద్దాం. వజ్రాల కోసం అయితే గుంతలు గుంతలుగా బాయిలు బాయిలుగా తోమి పారనూకారు. ఎలాంటి స్టోన్స్ దొరుకుతాయనేది మనం చాలా జాగ్రత్తగా అయితే వెతుకుదాం. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వారైతే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, ప్రెస్ చేసుకోండి. ఆల్ అని ప్రెస్ చేసుకుంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకు వస్తుంది. ఏంటిది ఇది? ఇది కొత్తది, ఏదో పురుగు. ఇది ఏం పురుగు, వెరైటీగా ఉంది. చీమలు పట్టిన దానికి ఒక జలగ టైప్లో ఉంది. కానీ జలగ కాదు, ఏంటిది చూడాలి. సరే మనం అయితే చూద్దాం. ఇటైతే కొంచెం బాగా రాళ్ళు తోమి వజ్రాలను వెతికినట్టుగా ఇక్కడ మనం చూస్తున్నాం. మంచి మంచి స్టోన్స్ కనపడుతున్నాయి, సూది ముక్కురాళ్ళు, క్రిస్టల్స్. ఇక్కడ వజ్రాలు కూడా దొరుకుతాయి. చాలా జాగ్రత్తగా అయితే వెతకాలి. ఇక్కడైతే వజ్రాల కోసం మొత్తం తోమి పారనూకారు. ఎంతగా తోమారంటే మామూలుగా లేవు బాయిలు ఇవన్నీ కూడా. పెద్ద పెద్ద రాళ్ళనైతే తొలగించి పారనూకారు.
చూద్దాం ఈ ప్లేస్లో మనకి ఎలాంటి స్టోన్స్ అయితే మనకి దొరుకుతాయి అనేది మనం చాలా జాగ్రత్తగా అయితే వెతకాలి. రాయి మామూలుగా మరవట్లేదు, మామూలు రాళ్ళు ఇవన్నీ కూడా. పెద్ద పెద్దగా మాట్లాడాలనుకోవట్లేదు, ఎందుకంటే ఈ చుట్టుపక్కల ఏదో సౌండ్స్ వస్తున్నాయి, అడవి జంతువులు అరుస్తున్నాయి, ఏదో సౌండ్ సౌండ్గా వస్తున్నాయి. నేనైతే ఒక్కడనే వచ్చానమాట, అందుకని పెద్ద పెద్దగా మాట్లాడాలని అనుకోవట్లేదు. మరి నా వాయిస్ మీకు వినపడుతుందో లేదో చూడాలి. అష్టాంగం రాయి అయితే కనపడింది. అష్టాంగం అష్టాంగం అంటే ఎటు చూసినా కోణాలు కోణాలకు ఉంటుంది. ఇటు పక్క మామూలుగానే పలకగానే ఉంది. మనం వెంకటాయపాలెం అడవి ప్రాంతాల్లో ఉన్నాం. వెంకటాయపాలెంకి సంబంధించిన వజ్రాల గనులు ప్రాంతాల్లో అయితే మనం ఉన్నాం అనమాట. ఇది వెంకటాయపాలెం నుంచి పల్నాడు జిల్లా బెల్లంకొండ మండలం వెంకటాయపాలెం నుంచి కోలూరు పుంతులుగారి పొలం కోలూరు వెళ్ళే అడవిలోంచి వెళ్ళే దారిలో ఉన్న అడవి ప్రాంతాలు అనమాట. రాయి మాత్రం మామూలుగా మెరవట్లేదు. అష్టాంగం ఇక్కడ చూసిన రాళ్ళు తలక్ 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 అంటున్నాయి.
మొత్తం వెతకాలి, చాలా జాగ్రత్తగా అయితే వెతకాలి. ఈ ప్లేస్లో అయితే వజ్రాలు దొరికే ఉంటాయి నాకు తెలిసి వాళ్ళకి. పెద్ద పెద్ద రాళ్ళు, గుట్టలు, మొత్తం బండలన్నీ తోమిపారనూకారు. ఇవన్నీ కూడా చాలా చాలా జాగ్రత్తగా అయితే మనం వెతుకుదాం. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వారైతే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, ప్రెస్ చేసుకోండి. ఆల్ అని ప్రెస్ చేసుకుంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకు వస్తుంది. నా ఛానల్లో వజ్రాల గురించి, అలాగే రంగురాళ్ళ గురించి, క్రిస్టల్స్ గురించి నాకు తెలిసిన కొంత సమాచారాన్ని అయితే మీతో పంచుకుంటున్నాను. నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అన్నీ క్రిస్టల్స్కే దొరుకుతున్నాయి, కానీ ప్రతి క్రిస్టల్ కూడా మంచి క్వాలిటీది, మంచి మెరుపుది అనమాట. అంటే వజ్రానికి ఉండే మెరుపు సంబంధించిన క్రిస్టల్సే కనపడుతున్నాయి. చాలా జాగ్రత్తగా మనం ఇక్కడ వెతకగలిగితే మాత్రం చాలా బాగుంటుంది. ప్రతి రాయి పేలిపోతుంది అసలు. రాయిలు ఇరుక్కుంది ఇది. రాయి ఉడికిపోతుంది, ఉడికిపోయి ఒక పక్క ఏంది అసలు వజ్రానికి ఏ మాత్రం కూడా అసలు తగ్గట్లేదు. మరి వజ్రమా కాదనేది ఇది మాత్రం టెస్ట్ చేయాలి. రాయి మాత్రం మామూలుగా లేదు అసలు. అబ్బో, మనమైతే ఒక కొండ ఎక్కామన్నమాట. వెంకటపాలెనికి సంబంధించిన కొండ, అడవి ప్రాంతం ఇది. వెంకటాయపాలెం నుంచి పల్నాడు జిల్లా బెల్లంకొండ మండలం కోలూరు వెళ్ళేటప్పుడు వెంకటపాలెనికి పక్కనే ఉన్న పెద్ద కొండ అనమాట. ఇది వజ్రాల కొండ కూడా అంటారు. మంచి వజ్రాల గనులు ఉన్న కొండ. మంచి మంచి ప్లేసులు అయితే రాబోతున్నాయి. రాబోయే రోజుల్లో కొత్త కొత్త లొకేషన్స్, మంచి మంచి వీడియోస్, వజ్రాల గనులు, ఇప్పటి వరకు ఎవరు చెప్పని వీడియోస్, ఇంతవరకు ఎవరు చూపించని వీడియోస్, ఏ వజ్రాల వేటగాళ్ళు రాని ప్లేసులు, ఏ వజ్రాల యూట్యూబ్ ఛానల్స్ చెప్పని సంగతులు, కొత్త కొత్త లొకేషన్స్ అయితే రాబోతున్నాయి. మబ్బు పట్టింది, మబ్బు పట్టి లైట్గా వర్షం కూడా రాబోతుంది. లైట్గా చినుకులు కూడా పడుతున్నాయి. అయినా పర్వాలేదు, మనం వజ్రాల వేటనైతే కొనసాగిద్దాం. చూస్తూనే ఉండండి. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వారైతే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అయితే నా ఛానల్లో ఉన్నాయి, చూడండి. క్రిస్టల్స్ వజ్రాల గురించి, క్రిస్టల్స్ గురించి, అలాగే నాకు తెలిసిన కొంత సమాచారాన్ని అయితే మీతో పంచుకుంటున్నాను. నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వజ్రాలకు సంబంధించిన మంచి మంచి స్టోన్స్ అయితే, పేలిపోయే స్టోన్స్ అయితే కనపడుతున్నాయి. చూద్దాం. మరొక కొత్త వీడియోతో మళ్ళీ మనం కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.